విజయవాడ డీమార్ట్ సమీపంలో గల శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ఈరోజు అనగా జూలై 19వ తేదీ 2024 సంవత్సరము శుక్రవారము, క్రోధనామ సంవత్సరము, ఆషాఢ మాసము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, తిథి శుక్లపక్ష త్రయోదశి, అమ్మవారి యొక్క మూల నక్షత్రము.
అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి బుచ్చినయమ్మ, దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.
ముఖ్యంగా అమ్మవారికి ఆషాఢ మాసంలో శాకాంబరిగా ప్రసిద్ధి చెందినది. అసలు అమ్మవారు శాఖంబరి దేవిగా ఎందుకు అవతరించారు? ఈ విషయాలు తెలుసుకుందాం. భారతదేశంలోని అనేక పురాణాలలో శాఖంబరి దేవికి సంబంధించిన అంశాలు ఉన్నాయి.
తక్షణమే ప్రజల ఆకలి తీర్చడానికి జగజ్జనని శాకంబరీదేవిగా కమలాసనం మీద కూర్చుని ఒక చేతిలో ధనుస్సును, పిడికిలితో వరి మొలకలను, ఇతర చేతులలో పుష్పాలు, చిగురుటాకులు, దుంపగడ్డలు, కూరగాయలు, ఇలా వివిధ రకాలైన కాయగూరలు, పండ్లు, ఆహార ధాన్యాలతో కూడిన ఒక పెద్ద వృక్షం మాదిరిగా దర్శనమిచ్చిందట.
అలా శాకాంబరిగా జీవుల ఆకలి తీర్చడానికి పుట్టినటువంటి మహాతల్లి శాకాంబరిగా అవతరించారు. సనాతన ధర్మాన్ని ఆచరించి ఈరోజు యావత్ భారతదేశం శాఖంబరి ఉత్సవాలను ఘనంగా జరుపుకుంది. ఈ భూమి మీద ఏ అమ్మవారి ఆలయాన్ని చూసినా ఆషాఢమాసంలోని ఈ శుక్రవారం రోజున వివిధ రకాల ఆకుకూరలతో, పండ్లతో, కాయగూరలతో అద్భుతంగా అలంకరించారు.
కాంతాలకం మధురమందహసం ప్రసన్నం. ప్రాతః స్మరామి తవ శంకరి వక్త్రప
పాపభయాపహం యాని
మనసవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణమండిత మోక్ష ప్రదాయకే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి.
హరి కలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
తానాం చ భూతానాం యో వ్యయః పితా.
జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయీ రథ గజ తురగ పదాది
మహాత్రిపురసుందరీ దేవతాభ్యో నమో నమః. హిరణ్యపాత్రం మధోమదవ్యోపానం ఏకదాం బ్రహ్మణ ఉపహరతి సామ్రాజ్యం భోజ్గురు మహారాష్ట్రమాధిపత్యమయం. శ్రీ జగదంబ మహలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నమో శ్రీ లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం. ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి శతమితి శతం దేవం దీర్ఘమాయుః.
స్తోత్రమాలా మహామంత్రస్య వశిన్యాదివాగ్దేవతా ఋష్యః అనుష్టచ్ఛందః శ్రీలలితా పరాభట్టారికా మహాత్రిపుర సుందరీ దేవత. ఐం బీజం క్లీం శక్తిం సౌ కీలకం మమ సర్వారిష్టఫలసిద్ధ్యర్థే జపే వినియోగః. ధ్యానం సింధూరారుణ విగ్రహం త్రినయనం మాణిక్యమౌళీస్ఫురా తారానాయకశేఖరం స్మితముఖీమాపీనవక్షోరుహం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభృతిం సౌమ్యం రత్నకటస్థరక్తచరణాం ధ్యాయేస్వరాంబికాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపం అనిమాదిభిరావృతాం మయూఖైరహమిత్సేవ విభావయే భవానీ. ధ్యాయత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రం కరకలతలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనాం రాం భవానీ శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వతంత్రప్రదాత్రీం.
చామరేణ వీజయామి. మండలస్య నిఖిలసురాసురవందిత వరాహక్షేత్ర విభూషణస్య శ్రీ జగదంబ మహాకాళి మహలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి బాలా లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరి దేవతాభ్యో నమో నమః. పరిపూర్ణ కరుణాకటాక్ష సముద్రరాజతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీభూతసమస్తదేవ.
నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని శ్రీధర లక్ష్మీ పాలయ మాం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః. ఆషాఢమాసం ప్రత్యేకించి అమ్మవారికి పూజా విశేషాలు, అలాగే ప్రతి అమ్మవారిని కూడా తన ఇంటి ముత్తైదువగా భావన చేసి భక్తులందరూ కూడా అమ్మవారికి సార సమర్పణను, అలాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో బోనాలు సమర్పించడం, అలాగే కొన్ని కొన్ని ప్రాంతాలు విశేషమైనటువంటి అభిషేకాలు జరగడం నిర్వహిస్తబడుతుందన్నమాట. ప్రత్యేకించి ఈ ఆషాఢ మాసంలోనే అమ్మవారికి శాఖంబరి దేవి అలంకారాలు నిర్వహించడం విశేషం. ఈ యొక్క శాఖంబరి దేవి అలంకారంలో అమ్మవారే తానే స్వయముగా శరీరమంతా కూడా కాయగూరలు, పళ్ళు, ఫలాలతోనూ కూరగాయలతోనూ తన శరీరమంతా కూడా ధరించి భక్తులకు అందించినటువంటి మాసమే ఈ యొక్క ఆషాఢమాసం అన్నమాట. కాబట్టి ఆషాఢమాసం అమ్మవారి యొక్క అనుగ్రహానికి విశేషంగా పాత్రులు అవ్వడానికి ప్రత్యేకమైనటువంటి మాసం. ఈ ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని మన బావాజీపేట విజయవాడ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో తొలి ఏకాదశి ప్రారంభించినటువంటి ఈ యొక్క శాఖంబరి ఉత్సవములు ఈ యొక్క ఆషాఢమాస పౌర్ణమి దాకా కూడా విశేషంగా నిర్వహించడం జరుగుతోంది. ప్రతి సంవత్సరము కూడా ఇదే విధంగా తొలి ఏకాదశి నుంచి పౌర్ణమి దాకా ఈ యొక్క 5 రోజుల పాటు ఈ యొక్క ఉత్సవాలు జరుగుతుంది. అమ్మవారు ఎంతో వైభవోపేతంగా భక్తులందరి చేత కూడా ఈ యొక్క అలంకారాన్ని, ఈ యొక్క పూజలు నిర్వహించుంటారు. మహాశక్తివంతమైనటువంటి దేవత ఈ మహాలక్ష్మి అమ్మవారు. అమ్మవారిని గనక మనస్ఫూర్తిగా గనక కోరుకున్నట్టయితే కొంగు బంగారంగా విరాజిల్లేటటువంటి జగదంబ ఈ మహాలక్ష్మి అమ్మవారు. విజయవాడ నగరంలో బావాజీపేటలో వేయించేసినటువంటి మహాశక్తి ఈ మహాలక్ష్మీ దేవత.
लोकहितैषिणि सप्तस्वरवरकाननुते सकलसुरासुर
పరమేశ్వరో వై పరమేశ్వరో వై.
जय जय हे मधुसूदन कामिनि सन्तानलक्ष्मि पालय माम्। ऐरणदुर्मदशत्रे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
తన్నో విష్ణు ప్రచోదయాత్.
సద్గతిదాయిని జ్ఞాన గానమయే అనుదినమర్చిత కుంకుమదూసరానుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపతే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి జయ పాలయ మాం. ఈశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి.
నిర్మలా నామ్నీం సత్యనారాయణ భాగ్య.
సత్యనారాయణ భాగ్యశ్రీ.
శైలసుతే జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. కృపయా సియకాసి తథాను వికాసిరతే యదుచితమత్ర భవత్యురరీ కురుతాదురుతాపమపా కురు మే.
ఇంద్ర గంగాం వరందాం త్రైలోక్యైకం వందే
జయ జయ హే మహిషాసురమర్దిని.
పూలమాల 5.
రామ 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 దశముఖ రామ రామ దశరథ నందన రామ రామ.
58 రూపాయలు అమ్మా.
పశుపతి నందన రామ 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 పాప విమోచన రామ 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 రామ
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారుడే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహా నరః సర్వసిద్ధి మహాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పటే నిత్యం మహాసద్వినాశనం మహాలక్ష్మి భవే నిత్యం ప్రసన్న వరదా శుభా. శ్రీ మహాలక్ష్మాష్టకం స్తోత్రం సంపూర్ణం. ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం మహాలక్ష్మీ నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం మహాలక్ష్మీ నమః.
సంస్థాం బాలార్ధకోటి ప్రతిభాం త్రినేత్రం భజేహమంబాం జగదీశ్వరం తాం. జగదంబ మహాలక్ష్మీ దేవతా పరిపూర్ణ తథా పూర్వసంకల్ప ప్రకారేణ యజమానో యజమాన్ భవత్య అనంతలక్ష్మీరామే బాలవెంకట దేవతాభ్యో నమో నమః. పరిపూర్ణ కరుణాకటాక్ష అనుగ్రహ ప్రసాదేన సిద్ధిరస్తు. హిరణ్యపాత్రం మధో మహభ్యసానుతీయే సదాం బ్రహ్మణ ఉపహరతే సామ్రాజ్యం భోగ్యం మహారాష్ట్రమాధిపత్యమయం. శ్రీ జగదంబ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి బాలా లలితా పరాభట్టారిక మహాత్రిపురసుందరి దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీమద్రమారమణ గోవింద హరి హర హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ
ఏందో హర మహాదేవ శంభో శంకర.
ఓం నమో శ్రీ జాతవేదసే సునవామబలేషు దుష్టాం దుర్గాం దేవీగుం
మీరు ఏం కావాలనుకున్నారు ఆయన అడిగి మొదలు పెట్టండి.
త్రివణ్మనసా ప్రణాణోస్మాకం భోజ్య విశతనో కృతనాజితకం సహమానముగ్రమగ్నికం హువేమ పరమా సధస్తాత్ క్షణపరు
జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
తనవం విప్రయస్వాస్మభ్యం చ సౌ భగవాదిశస్వ గోవర్జిష్టమయుజోనిషిక్తం తవేంద్ర విష్ణవే. అథ ఆత్మప్రదక్షిణ నమస్కారः. యాని కాని పాపాని జన్మాంత శతమానం భవతి శతాయు పురుషస్య.
ఇప్పుడే ఫోన్ చేశారు నాకు. ఆయన తిరుపతి వెళ్ళి వచ్చారంట మీరు వస్తారా?
మల్లికార్జున హాస్పిటల్కి వెళ్ళాడంటగా రాత్రి వచ్చాను. తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ
సార్ బాగున్నారండి.
కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మి బాలా లలితా పరాభట్టారిక మహాత్రిపురసుందరీ దేవతాభ్యో
రమ్యకపర్దిని శైలసుతే.
ఆసందే ధ్యానే.